నిత్యావసరాల ధరలు సామాన్యుడికి చుక్కలు చూపిస్తున్నాయి. ప్రజలు కొనలేని తినలేని స్థాయికి చేరుకున్నాయి. బియ్యం, కందిపప్పు, వెల్లుల్లి తదితర నిత్యావసరాల సరుకులు ఆకాశాన్ని అంటుతున్నాయి. కూరగాయలు, ఆకుకూరల పరిస్థితికి వస్తే 500 రూపాయలకు దోశలు, కూరగాయలు కూడా రావడం లేదని జనం గగ్గోలు పెడుతున్నారు. టమాటా, అల్లం, బీన్స్, క్యారెట్ వంటి దుంపలు కాయగూరల 100 రూపాయలకు పైగా పలుకుతున్నాయి. కూరగాయల ధరలు హడ్లెత్తిస్తుంటే ఆకుకూరల ధరలు కూడా భయపెడుతున్నాయి. కూరగాయలు, నిత్యావసరాల ధరలు పెరుగుదలపై మా కడప ప్రతినిధి చంద్రమోహన్ మరింత సమాచారం అందిస్తారు.
నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగాయి. ధరలు ఆకాశాన్ని అంటడంతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. వాటిని కొనుగోలు చేసి తినే పరిస్థితి లేదనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కడప జిల్లాలో మొత్తం ఎటు చూసినా కూడా అటు కూరగాయల ధరలు, ఇటు నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోవడంతో ప్రజలకు తీవ్రమైన భారం ఏర్పడింది. ఈ నేపథ్యంలో మనము ప్రస్తుతం కడప రైతు బజార్లో ఉన్నాము. రైతు బజార్లో ఇక్కడ కొనుగోలు చేయడానికి వచ్చిన వ్యక్తులతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ప్రధానంగా ఇక్కడ టమోటా, అలాగే క్యారెట్ ఇలాంటి కూరగాయలన్నీ కూడా పెద్ద ఎత్తున ధరలు పెరగడంతో వారు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం మనము ఇక్కడ కొనుగోలుదారుని దగ్గర ఉన్నాము. అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ధరలు ఎలా ఉన్నాయి, మీకు ఎలా భారం అవుతుంది?
ధరలు చాలా ఎక్కువ రేటు ఉన్నాయి సార్. అవి కొనలేని పరిస్థితులు ఉన్నాయి. టమోటా విపరీతమైన రేటు ఉంది. టమోటా కేజీ దాదాపు బాగుండే టమోటా 100 రూపాయల పైన పలుకుతుంది. పచ్చిమిర్చి కూడా బాగా రేటు ఎక్కువ ఉంది. ఇవి మధ్యతరగతి వాళ్ళు కొనాలంటే చాలా కష్టం అవుతుంది. కొన్ని ఉల్లిపాయలు కూడా రేటు ఎక్కువగా ఉన్నాయి. అన్ని సరుకులు, నిత్యావసర వస్తువులు అన్నీ పెరిగి ఉన్నాయి. వీటి మీద కొంచెం రేటు ఏదైనా తగ్గించి చేస్తే మంచిది. కొన్ని కొనడానికి మధ్యతరగతి వాళ్ళకు అందుబాటులో ఉండేటట్టు ప్రభుత్వాలు కనుక కొన్ని చూస్తే మంచిది. కానీ చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి సార్.
అలాగే నిత్యావసర ధరలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కందిపప్పు, ఆ తర్వాత వెల్లుల్లి ఇలాంటివన్నీ కూడా ధరలు బాగా పెరిగాయి.
అవును సార్, కందిపప్పు రేటు కూడా బాగా 190 రూపాయల వరకు కందిపప్పు రేటు ఉంది. బియ్యం రేట్లు అలానే విపరీతంగా పెరిగి ఉన్నాయి. కేజీ అది కూడా 50 నుంచి 60 రూపాయలు పలుకుతున్నాయి. అవి కొంచెం తగ్గించడానికి ప్రయత్నం చేస్తే మంచిది. బాగా ఎక్కువ రేట్లు ఉన్నాయి సార్. సామాన్యుడు కొనాలంటే చాలా కష్టమైపోతుంది. సామాన్యుడికి అందుబాటులో ఉండేటట్టు చూడాలని కోరుకుంటాను.
సామాన్యులకు అందుబాటులో లేని విధంగా ధరలు ఉన్నాయని ఇక్కడికి వచ్చిన కొనుగోలుదారులు చెప్తున్నారు. ప్రధానంగా ఇక్కడ మరో మహిళ ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, నిత్యావసర వస్తువుల ధరలతో పాటు కూరగాయల ధరలు కూడా విపరీతంగా ధరలు పెరిగాయి.
ఉన్నాయి.
సామాన్య ప్రజలకు, పేద ప్రజలకు ఎలాంటి భారం కలుగుతుంది?
వాళ్ళకి చాలా ఎక్కువగా అనిపిస్తుంది భారము. ఇంకా అన్ని 100 రూపాయలు ఇట్లున్నాయి క్యారెట్ ఇవంతా కూడా. ఇంకా ఈ కందిపప్పు ఇవంతా కూడా రేట్ ఎక్కువ ఉన్నాయి. 500 తీసుకొస్తే ఎక్కువ అసలు ఏం రావడం లేదు, చాలా ఎక్కువ అనిపిస్తుంది. ఇంకా
పేద ప్రజల పరిస్థితి ఏమి?
వాళ్ళకి చాలా కష్టంగానే ఉంటుంది. ఇంకా మనమే ఇంత ఇది అవుతున్నాం కదా, వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. ఇంకా వాళ్ళు ఏదో కూలీ నాలుగు వేసుకునే వాళ్ళకి కూడా చాలా కష్టంగానే ఉంటుంది. ఈ మునగాకు కూడా 10 రూపాయలకి ఇచ్చేది ఇప్పుడు 20 రూపాయలకి ఇస్తున్నారు. అది.
సాధారణ ప్రజల పరిస్థితి దయనీయంగా ఉందని ఇక్కడ కనీసం 10 రూపాయలు చెప్పే మునగాకు కూడా 20 రూపాయలు చెప్తున్నారని కూడా ఈ మహిళ చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు 500 రూపాయలు తీసుకువస్తే ఈ కనీసం మినిమం కూడా కూరగాయలు రావడం లేదనే అభిప్రాయాన్ని ఇక్కడ వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి, ప్రధానంగా నిత్యావసర ధరలు ఏ విధంగా ఉన్నాయి? మార్కెట్లో కూరగాయల ధరలే ఉన్నాయి, సాధారణ ప్రజలు కొని తినే పరిస్థితి ఉందా?
గత ప్రభుత్వం యొక్క వైఫల్యాలతోనే ఇప్పుడు ఈ కూరగాయల రేట్లు విపరీతంగా పెరగడం జరిగింది. కాబట్టి దీని ఈ ప్రభుత్వం రైతులకు అన్ని రకాలుగా అనుకూలంగా ఏదైనా చేసి వాళ్ళకు సబ్సిడీస్ అవి ఇవి చేస్తే రైతు బజార్లో కూరగాయల రేట్లు బాగా తగ్గుతాయి.
అలాగే నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగాయి, సాధారణ ప్రజలు కొని తినలేని పరిస్థితి ఉంది. వీటిని నియంత్రించడానికి ఏ విధమైన మార్గం చూపెట్టాలి?
అది గత ప్రభుత్వ వైఫల్యమే ప్రధానంగా. దీనికి డ్రిప్ ఇరిగేషన్ లేకపోవడం వల్ల కూరగాయ పంటలు, నిత్యావసర సరుకులు, తర్వాత ఈ గృహ అవసరాలకు సంబంధించిన అన్ని వస్తువులు విపరీతంగా పెరగడం, గత ప్రభుత్వం ఏమే కానీ చేయకపోవడం వల్ల ఇదంతా నష్టం జరిగింది. ఈ వైఫల్యాలను ఈ ప్రభుత్వం సరిదిద్దుకోవాలి.
ప్రధానంగా బియ్యము, కందిపప్పు ఇలాంటి నిత్యావసర సరుకులన్నీ కూడా పెద్ద ఎత్తున ధరలు పెరగడంతో సామాన్యులు బతికే పరిస్థితి చాలా ఇబ్బందులుగా ఉన్న నేపథ్యంలో ప్రభుత్వాలు ఈ ధరలను నియంత్రించే ప్రక్రియను చేపట్టాలని కూడా ఇక్కడి ప్రజలు చెబుతున్నారు. కెమెరామెన్ రవితో చంద్రమోహన్ రాజు, hmtv, Kadapa జిల్లా.